Sir okay ready.
ఈరోజు బీబీనగర్ తహసీల్దార్ ఆఫీస్ దగ్గర సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ నెలలో బీబీనగర్ మండల వ్యాప్తంగా గ్రామాల్లో నెలకొన్నటువంటి ప్రజా సమస్యల్ని అధికారుల దృష్టికి ఇప్పటికే తీసుకొచ్చినాం. ఇలా ఎంఆర్ఓ గారికి దరఖాస్తు ఇవ్వ ఇవ్వడానికి రావడం జరిగింది. సుమారుగా ఇరవై ఆరు డిమాండ్లతోటి దరఖాస్తు ఇవ్వబోతా ఉన్నాం. ముఖ్యంగా ప్ర బీబీనగర్ మండల కేంద్రంలో ఇల్లు నిర్మాణం చేసుకొని ఆస్తి పన్ను చెల్లిస్తున్న వాళ్ళది ఆఫ్లైన్లో మాత్రమే నమోదు చేస్తూ ఉన్నారు. ఆన్లైన్లో నమోదు చేయాలనేది డిమాండు. అలాగే లెప్రసీ కాలనీ, ఇందిరమ్మ మన డబుల్ బెడ్రూమ్ ఇంట్లోకి ఆనుకొని ఇండ్ల మధ్యలో డంపింగ్ యార్డ్ ఉంది. ఆ డంపింగ్ యార్డ్ని వేరే ప్రాంతానికి తరలించాలనేది. అట్లాగే బీబీనగర్ నుంచి పోచంపల్లి పోయేటువంటి ప్రధాన రహదారి మూసీ వాగుపైన ఆరేడు సంవత్సరాల క్రితం నిర్మాణం ప్రారంభించినటువంటి పనులు అర్ధాంతరంగా ఆగిపోయినాయి. వాటిని వెంటనే నిధులు కేటాయించి బ్రిడ్జి నిర్మాణాన్ని పూర్తి చేయాలనేది. అట్లాగే రాయరావుపేట సర్వే నెంబర్ నూట డెబ్బై ఎనిమిది ప్రభుత్వ భూమి ఉన్నది. ఆ ప్రభుత్వ భూమిలో పేదలకి గతంలో ఇళ్ల పట్టాలు ఇచ్చారు. మొన్న గుడిసెలు కూడా పేదలు వేసుకున్నారు. ఆ గుడిసెల్ని ఇదే ఎంఆర్ఓ గారు పోలీసులు వచ్చి తొలగించారు. ఆ ఎంఆర్ఓ గారిని కూడా మేము ఆ రోజు అడిగాము, ఈ పేదలకి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించినటువంటిది నిర్మాణం చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉన్నది. కానీ ఆ ఊళ్ళో ప్రభుత్వ జాగా ఉన్నది. ఆ ఊళ్ళో ఉన్న పేదలకందరూ కూడా ఇళ్ల జాగాలు ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే జమీలాపేట బంధం దగ్గర మంచినీటి బోరు, ఆ బోరు చుట్టూతా రాయరావుపేట డ్రైనేజ్ వచ్చి పొడి నీరు చేరిపోతా ఉన్నది. ఆ నీళ్లు తాగడం వల్ల జమీలాపేట ప్రజలు అనారోగ్యాలకు గురవుతా ఉన్నారు. ఆ డ్రైనేజీ వాటర్ తొలగించాలనేది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఇలా కరువు కాటకాలతోటి బీబీనగర్ మండలం ఉన్నది. తీవ్ర వర్షాభావం, అనావృష్టితోటి పంటలు ఎండిపోయినాయి. ఎండిపోయిన పంటలకి నష్టపరిహారం ఇవ్వాలనేది. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినట్టుగా రైతు భరోసా అందరి ఖాతాల్లో పడలేదు. అట్లాగే రెండు లక్షల రుణమాఫీ అందరి రైతులకి మాఫీ కాలేదు. వెంటనే రుణమాఫీ చేయాలనేది సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. జిల్లాకే తలమానికంగా ఉన్నటువంటి మన ఎయిమ్స్ హాస్పిటల్, ఎయిమ్స్ హాస్పిటల్లో అన్ని రకాల వైద్య సౌకర్యం కల్పించాలనేది, ట్వంటీ ఫోర్ అవర్స్ అందులో వైద్యం అందించాలి, ఇన్పేషెంట్ విభాగాన్ని ప్రారంభించాలి. అట్లాగే ఉద్యోగ నియామకాల్లో అక్కడ డబ్బులు ఇస్తే తప్ప ఉద్యోగం రావట్లేదు, అవినీతి పేరుకుపోయింది.
ఈ అవినీతికి పాల్పడుతున్నటువంటి కాంట్రాక్టర్ పైన, ఆయన కింద పనిచేస్తున్నటువంటి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలనేది మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. స్థానికులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలనేది డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే బీబీనగర్లో పరిశ్రమలు ఉన్నాయి. ఆ పరిశ్రమలో స్థానిక యువతకు ఉద్యోగ అవకాశాలు లేకుండా పోతా ఉన్నాయి. ఇతర రాష్ట్రాల నుంచి, అదే బీహారు, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ఇతర రాష్ట్రాల నుంచి కార్మికులు ఇక్కడ తీసుకొస్తా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకి ఉద్యోగం లేకుండా పోతా ఉన్నది. అట్లాగే పరిశ్రమల నుంచి వెలువడేటువంటి కాలుష్యం ఏదైతుందో ఆ కాలుష్యాన్ని అరికట్టాలి. ఏ కంపెనీకి ఆ కంపెనీ ట్రీట్మెంట్ ప్లాంట్లు ఏర్పాటు చేసుకోవాలనేది మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. బీబీ నగర్లో ఉన్నటువంటి కెమికల్ కంపెనీల ద్వారా వాయు కాలుష్యం విపరీతంగా వస్తూ ఉన్నది. ఆ వాయు కాలుష్యం రాకుండా కట్టుదిట్టమైన చర్యలు పరిశ్రమల యాజమాన్యాలు చేపట్టాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మూసీ ప్రక్షాళన కోసం స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన యాదాద్రి భువనగిరి జిల్లా సంగెం దగ్గరికి వచ్చి సభ నిర్వహించారు. జనవరిలో ఈ మూసీ పరివాహక ప్రాంతంలో పాదయాత్ర కూడా చేస్తానని చెప్పాడు. ఇలా మార్చి ఇరవై ఎనిమిదో తారీఖు, ఈ మార్చి ఇరవై ఎనిమిదో తారీఖు మూడు నెలలు అవుతా ఉంది. ఇక్కడ పాదయాత్ర లేదు. ఈ మూసీ ప్రక్షాళనకు ఒక్క రూపాయి కూడా బడ్జెట్లో కేటాయించలేదు. బడ్జెట్లో నిధులు కేటాయించి ఇలా పంట పొలాలకు వచ్చేటువంటి మూసీ కాలువలు ఏవైతున్నాయో ఆ మూసీ కాలువల దగ్గర ట్రీట్మెంట్ ఎస్టీపీ ప్లాంట్లు పెట్టాలనేది మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మూసీ ప్రక్షాళన చేయాలనేటువంటి చిత్తశుద్ధి ప్రభుత్వానికి ఉంటే వెంటనే బడ్జెట్ సమావేశాల్లో నిధులు మంజూరు చేయాల్సిన అవసరం ఉన్నది. మంజూరు చేయకుండా అదేదో మీ రహస్య ఎజెండాని మూసీ పరివాహక ప్రాంతంలో అమలు చేయాలని చూస్తే ఈ మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి మండలాల్లో ఉన్న రైతాంగ జనం తిరగబడతారని కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఎందుకంటే కార్పొరేట్ కంపెనీలకు, పెద్ద పెద్ద ధనికులకి ఆ మూసీ పరివాహక ప్రాంతం వెంట పెద్ద పెద్ద హోటల్లో నిర్మాణం చేయడం కోసం మీరేమైనా ప్రయత్నాలు చేస్తే అవి సాగవు. ఎందుకంటే మూసీ ప్రక్షాళన చేయకపోతే ఆ మూసీ నీళ్లు తాగి ప్రజలు అనారోగ్యాల పాలవుతా ఉన్నారు. దాన్ని మీరు శుద్ధి చేయాలి తప్ప ఎవరికో ఊడిగం చేద్దామని చూస్తే మాత్రం ఊరుకునే లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీరు చెప్పిన ప్రకారంగా ఎస్టీపీ ప్లాంట్లని నిర్మాణానికి కావాల్సిన నిధులు బడ్జెట్లో కేటాయించాల్సిన అవసరం ఉన్నది. అట్లాగే హైవే, ఇప్పుడు వరంగల్ హైదరాబాద్ హైవే ఉన్నది. బీబీ నగర్లో అనేక ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అండర్ పాస్ రంగాపురం దగ్గర ఉన్నది. కానీ ఆంధ్ర బ్యాంకు అవతల ఎస్బీఐ బ్యాంకు మధ్యన రాకపోకలు ప్రయాణికులు కాలినడకన పోతున్నప్పుడు కానీ, బైకులు మలుపుతున్నప్పుడు కానీ, కార్లు మలుపుతున్నప్పుడు కానీ అనేక యాక్సిడెంట్ అవుతూ ఉన్నాయి. అంగవైకల్యం పొందుతా ఉన్నారు, చనిపోతా ఉన్నారు. తక్షణమే బీబీ నగర్లో ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా గూడూరు అదే హైవే మీద ఉంది. గూడూరు నుంచి రైతులు కానీ ప్రజలు కానీ ఆ రోడ్డు దాటాలంటే ఇబ్బంది పడతా ఉన్నారు. అక్కడ కూడా యాక్సిడెంట్ అవుతా ఉన్నాయి. అక్కడే రైల్వే కింద అండర్ పాస్ కూడా నిర్మాణం అవుతా ఉంది. ఆ అండర్ పాస్ కు లింక్ గా మన హైవే దగ్గర గూడూరులో అండర్ పాస్ నిర్మాణం చేస్తే ఆ ఊళ్ళో ఉన్నటువంటి జనం కానీ రైతులు కానీ వ్యవసాయ పొలాలకి పోవడానికి అవకాశం ఉంది. ఆ రకంగా చేయాలనేది. అట్లాగే ఇక్కడ మండలంలో ఉన్నటువంటి అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయి, అన్ని అద్దె భవనాల్లో ఉన్నాయి, కొన్ని దగ్గర కమ్యూనిటీ హాల్లో, కొన్ని స్కూళ్ళల్లో ఉన్నాయి. ఇప్పటికీ రెంటెడ్ బిల్డింగ్స్ లో అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయి. అంగన్వాడీ కేంద్రాలకి సొంత భవనాలు నిర్మించాలని.